రాజన్న సిరిసిల్ల జిల్లా పద్మశాలి సమాజానికి కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి సేవ చేస్తుందని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ అన్నారు. సిరిసిల్లలో శుక్రవారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
మొన్న వచ్చినప్పుడు గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించడం జరిగింది. ముందు చూపుతో చేస్తున్నటువంటి ప్రణాళికలు అద్భుతంగా ఉన్నవని వారు చెప్పడం జరిగింది. అది మీరు వింటలేరా, చూస్తలేరా? ఇంకొకటి, నేతన్నల గురించి నేను బతుకమ్మ చీరలు ఇచ్చిన అంటున్నారు. అంటే మీరు వచ్చినప్పటి నుంచే సిరిసిల్ల లోపల ఈ వ్యవహారం వ్యవస్థ ఉందా? అంతకుముందు పద్మశాలి సోదరులు బ్రతకలేదా? వాళ్ళ యొక్క జీవితాలు అద్భుతంగా ఉన్నటువంటి రోజులలో మీ స్వార్థం కొరకు, కొందరి యొక్క కమిషన్ల కొరకు బతుకమ్మ చీరలు తెచ్చినటువంటి వ్యవస్థ మీది. మీరే ఒప్పుకున్నారు సూరత్ నుంచి తెప్పించి అమ్మినామని, పంచినామని చెప్పి. మళ్ళీ మీరే దాని గురించి మాట్లాడతారు. మీరు నాలుగు సార్లు మా నాయకుడు ఓడిపోయిన అంటారు. నాలుగు సార్లు ఓడిపోతే మీరు కూడా ఒకసారి ఓడిపోయిన మొన్ననే కామారెడ్డిలో. మరి ఇన్నిసార్లు ఇన్ని గొప్ప గొప్ప పనులు చేసిన ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు చేసినటువంటి వ్యక్తి కామారెడ్డిలో ఎమ్మెల్యేకి ఓడిపోవడం జరిగింది. అదాన్ని మర్చిపోయి మా నాయకుడు ఓడిపోయిన దాని గురించి పట్టుకోవడం ఏంటి? అవును, ఈరోజు మా యొక్క ప్రభుత్వం లోపల ప్రభుత్వాధికారులు, ప్రభుత్వం స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నారు. వారి యొక్క విధులు నిర్వర్తిస్తున్నారు అదేవిధంగా. కానీ మీకు ఇంతకుముందు మీరున్నప్పుడు వారందరినీ తొత్తులుగా మార్చి మీ కనుసన్నలో పెట్టుకొని ఇతరుల పని చేయకుండా మీరు చేసినటువంటి వ్యవస్థ మీకు గిట్టు అప్పుడు గిట్టుబాటు అయితే లేదు మీకు. కాబట్టి మీరు మా అధికారులను కానీ, మా నాయకుడు నాలుగు సార్లు ఓడిపోయిన పదాన్ని కానీ మాట్లాడడం సరైనది కాదు. మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఉండి ప్రస్తుతం సిరిసిల్లలో జరుగుతున్నటువంటి వ్యవస్థ గురించి, చేనేత చేనేత సోదరుల గురించి వ్యవస్థ ఎట్లా చేయాలని చెప్పి చర్చించుకుంటూ ముఖ్యమంత్రి గారితో అనునిత్యము దాని గురించి సంప్రదిస్తూ ఉన్నారు. అతి త్వరలోనే నూలు డిపో కూడా రానున్నది. మా ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో ఒకసారి కావూరి సాంబశివరావు రావడం జరిగింది. అదే అనుగుణంగా త్వరలో అంటే కొద్ది మాసాల లోపలే నూలు డిపోలు కూడా పెట్టి మధ్యతరగతి కార్మికులకు, నేతన్నలకు ఉపాధి కల్పించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఇంకొకసారి మా నాయకుని పైన కానీ, ప్రభుత్వం పైన, ప్రభుత్వ అధికారుల పైన కానీ మితిమీరి మాట్లాడవద్దని కోరుతా ఉన్నాను.
Thanks for watching.
Telangana రైతాంగ సాయుధ పోరాట యోధురాలు Shrimati Chakali Ailamma నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా.
For more updates, subscribe to our channel. Thank you so much.